Pawan Kalyan కి కోపం ఎక్కువ అంటారు, ముక్కుసూటిగా మాట్లాడతాడు అంటారు. అసలు వేదిక పైన pawan kalyan శివాలెత్తిపోతే చూడలేం. శత్రువు ఎదురుగా ఉన్నట్లు ఊహించుకొని ఊగిపోతూ మాట్లాడుతూ రంక వేశాడంటే గుండె అదరాల్సిందే. తానెందుకు అలా ఊగిపోతాడో అనేది అర్థం కాక తలలు పట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారనుకోండి. కానీ షూటింగ్ దగ్గర పవన్ బారిన పడిన వాళ్ళు కోలుకోవటం చాలా కష్టమని ఎన్నోసార్లు రుజువైంది కూడా. పవన్ దగ్గర ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియని ఒక కమీడియన్ ఇటీవలే పవన్తో పెట్టుకొని జన్మకు సరిపడా అనుభవం సంపాదించాడని సమాచారం. pawan kalyan కి కోపం వస్తే ఎలా ఉంటుందో ఇండస్ట్రీలో ఉన్న చాలా మందికి తెలుసు. ఈసారి మరో కమీడియన్ పవన్ ఆగ్రహానికి గురయ్యాడని లొకేషన్ నుంచి వచ్చిన సమాచారం. పవన్ trivikram షూటింగ్ హైదరాబాద్లో జరుగుతున్న విషయం తెలిసిందే. ఆ షూటింగ్ సెట్స్ లోనే pawan kalyan దగ్గరికి ఒక కమేడియన్ వచ్చి జనసేన పార్టీ గురించి కాస్త కామెడీ జోడించి ప్రస్తావన తెచ్చాడట. షూటింగ్ దగ్గర పార్టీ ప్రస్తావన తేవడంపై పవన్ తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతూ నీ హద్దుల్లో నువ్వుంటే మంచిది అని గట్టిగానే మందలించాడట. అయితే పవన్ బారిన పడిన కమేడియన్ పేరు బయటకు రావడం లేదు. అయితే ఈ కమేడియన్ trivikram ఆ మూవీలో కూడా ఉన్నాడట. pawan kalyan సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ పాత్ర పోషిస్తోన్న ఈ సినిమాలో keerthi suresh, అను ఇమాన్యుయల్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. జూలై పంతొమ్మిదిన పవన్ trivikram మూవీ యూరోప్ లో పాటల షూటింగ్ కోసం బయలుదేరుతోంది. మరి పవన్ బారిన పడిన ఆ కమేడియన్ ఎవరంటారా? ఆ ఆ మూవీని చూసి తేల్చుకోండి మరి.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.